సో లేట్ అయింది, ఎందుకు అంత అప్రోచ్ లేట్ అయింది? అంటే ముందు నుంచి.
అంటే వన్ థింగ్, నేను చూస్తాను కూడా ఒక 4-5 డేస్ లేట్ అయ్యాను. అపార్ట్ ఫ్రమ్ that ఏంటంటే చేద్దాం అనుకున్న తర్వాత ఇదివరకు అంత ఈజీగా లేదు ఇప్పుడు సెన్సార్ ప్రాసెస్ కానీ ఇవన్నీ కూడా. And at the same time క్వాలిటీతో ఇది చేయాలి డబ్బింగ్. అందుకని డబ్బింగ్ కూడా నియర్లీ డే అండ్ నైట్ కష్టపడుతున్నా కూడా still we're in a very tight situation. And second thing, కొంచెం నేను చూడటం లేట్ అయింది. లేదంటే ఫస్ట్ డే నేను చూసుంటే మాత్రం డెఫినెట్గా కొంచెం వన్ వీక్ ఎర్లీగా తీసుకొద్తుంది దీన్ని డెఫినెట్గా.
సో మీరు చూడడం లేట్ అయింది అంతే. సార్, జనసేనకు సంబంధించి జనసేన యానివర్సరీ రాబోతుంది.
వాసు గారు,
దానికి సంబంధించి సెలబ్రేషన్ సంబంధించి మీకు బాధ్యతలు అప్పగించారని బయట అనిపిస్తుంది. ఎలా ఉండబోతుంది సెలబ్రేషన్స్ అవన్నీ?
నాకు ఏ పబ్లిసిటీ అండ్ సోషల్ మీడియా బాధ్యతలు అప్పచెప్పారు ఆ పర్టికులర్ సభకు సంబంధించి. I will give my best support. And అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ ఆవిర్భావ సభ కాబట్టి డెఫినెట్గా అందరూ కూడా చాలా హ్యాపీ మూడ్లోని అండ్ చాలా గట్టిగా పెద్దగా ఒక చరిత్రలో నిలిచిపోయే ఒక విధంగా తయారు చేస్తా ఈ సభ జరుగుద్దని చెప్పి అనుకుంటున్నాను.
చాలా గ్రాండియర్గా ఉండబోతుంది.
చాలా గ్రాండ్గానే చేస్తారని అంటే నాకు ఆ వైబ్స్ అయితే తగులుతున్నాయి.
వాసు గారు,
వాసు గారు.
వాసు గారు, ఇక్కడ.
ఇక్కడ.
అమ్మ అమ్మ అమ్మ, నాకే ఈ డిమాండ్.
అయితే యాక్చువల్లీ చావా లాంటి ఇంత పెద్ద మూవీ వస్తున్నప్పుడు బేసికలీ మన తెలుగులో ఏ మూవీ వచ్చినా కూడా ఆల్ లాంగ్వేజెస్లో పాన్ ఇండియా మూవీగా వస్తుంది. కానీ చావా లాంటి ఇంత పెద్ద సినిమా వస్తున్నప్పుడు ముందే మన తెలుగు ప్రొడ్యూసర్స్ కావచ్చు, బ్యానర్స్ ఎందుకు ముందుకు వెళ్ళలేదు? అంటే ఈ మూవీ మీద డౌట్ ఉండి బాక్స్ ఆఫీస్ని సేక్ చేస్తే తీసుకుందామని చూసారా ఎట్లా అసలు?
అంటే I think ఇప్పుడు హిందీ నుంచి తెలుగుకు రావడం చాలా, హిందీ నుంచి సౌత్ లాంగ్వేజెస్కి రావడం చాలా తక్కువ.
అంటే బాలీవుడ్ మూవీస్ మీద నమ్మకం లేదా అనే టాక్ కూడా నడుస్తుంది.
అంటే వాళ్ళది ఎట్లా ఉంటుందంటే, హిందీ మూవీ అనేది ఐదర్ తమిళనాడు అవ్వచ్చు లేదా బెంగళూరు కానీ ఇక్కడ కానీ ఆల్రెడీ వాళ్ళకు ఒక వాళ్ళది ఆల్రెడీ పాన్ ఇండియన్ ఫిల్మ్ వాళ్ళు ఒక సింగిల్ లాంగ్వేజ్లోనే వాళ్ళు ఇండియా అంతా కూడా జనరల్గా రిలీజ్ చేస్తారు. బట్ నేను ఈ సినిమా ఎస్పెషల్లీ తెలుగు తీసుకొస్తున్నప్పుడు నేను చెప్పింది ఏంటంటే, డెఫినెట్గా ఇప్పుడు మేము ఎట్లాగైతే హిందీకి తెలుగు సినిమాని తీసుకెళ్ళి ఒక క్వాలిటీతో డబ్బింగ్ చేస్తే ఎంత బాగా ఆడుతుందో, హిందీలో కూడా పొటెన్షియల్ ఉన్న సినిమాలు నిజంగా తెలుగుకి అంటే వాళ్ళు ఎప్పుడు చేసే తప్పు ఏంటంటే డబ్బింగ్ చేయడంకి ఒక అథెంటిక్ ప్రొడ్యూసర్ ఇక్కడ ఉండి దాన్ని లాంచ్ చేస్తే ఒక మంచి డిస్ట్రిబ్యూటర్స్ కానీ ఒక ప్రొడ్యూసర్ కానీ దాన్ని అటాచ్ దాన్ని ఓన్ చేసుకుని కనుక సినిమాని లాంచ్ చేస్తే అది చాలా డిఫరెంట్, చాలా వేరేగా ఉంటుంది. హిందీ సినిమాలు కూడా ఇంతకుముందు డబ్బింగ్ అయ్యి వచ్చినాయి కానీ ఇక్కడ దాన్ని అడాప్ట్ చేసుకుని ఇక్కడ దాన్ని లాంచ్ చేయడంలో ఫెయిల్ అయ్యారు చాలా చాలాసార్లు. సో అందుకని చెప్పి మొన్న అది నేను క్లియర్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరిగింది అన్నమాట. లేదంటే మేము అడాప్ట్ చేసుకుని we will release it as our own film. And నిజంగా really thanks to the Maddock. ఎందుకంటే మీరు చూస్తే ఇప్పుడు గీతార్ట్స్ బ్యానర్ వాళ్ళు రైట్ సైడ్లో ఇచ్చారు. అంటే ఎనీ ఒక సినిమాకి ఏంటంటే పోస్టర్కి మాకు లెఫ్ట్ సైడ్ అప్లో ఉంటే కనుక అది మెయిన్ బ్యానర్ అని లెక్క. నేను ఫస్ట్ వాళ్ళు పోస్టర్ వేసి పంపించినప్పుడు గీతార్ట్స్ నేను రైట్ సైడ్ వేసి పంపించాను. బట్ వాళ్ళు గీతార్ట్స్ మీద ఉన్న రెస్పెక్ట్ కొలిది they change it to the left. వాళ్ళది చాలా మంచి కంపెనీ మ్యాడాక్ అనేది, you know that very big company, but they also respected Geetha Arts very. And లేదంటే ఇది తెలుగుకి వెళ్తున్నారు కాబట్టి your banner ముందే ఉంచండి అని చెప్పి they respected us our banner so much. And I'm In front of the media I'm very thankful to the Maddock, the way they gave us the respect.
అయితే డబ్బింగ్ ఎవరెవరితో చెప్పించారండి? ఎందుకంటే ఆర్టిస్ట్ అంటే ట్రైలర్లో కొంతవరకు చూస్తున్నాము dubbing విషయంలో.
Yeah, అంటే నో, ఇదేదో యాక్టర్స్తో ఇలా కాదండి, వెరీ క్లియర్గా డబ్బింగ్ ప్రొఫెషనల్స్తోనే మొత్తం హ్యాండిల్ చేసాము. విత్ ఇన్ ఇంకా జరుగుతుంది కాబట్టి I think రేపు మొత్తం రిలీజ్ చేస్తాం, ఎవరెవరు ఏ ఏ వాయిస్లు చెప్తున్నారు అనేది.
వాసు గారు, యాక్చువల్గా అంటే ఇలాంటి సినిమాలు తీసినప్పుడు కొంచెం హిస్టారికల్ కానీ ఇలా వెళ్ళినప్పుడు ఈ సినిమాలు ఈ మధ్య అంటే ఇవి ప్రాపగండా ఫిలిమ్స్ అని బయట కొంచెం సూడో మేధావులు లాంటి వాళ్ళు క్రిటిసైజ్ చేయడం అనేది ఎక్కువ అవుతుంది. సో ఈ సినిమా కూడా మీద కొన్ని కాంట్రవర్సీ వచ్చి అంటే ఫిక్షన్ ఎక్కువ పెట్టారు అది ఇది అని. అంటే అలాంటివి వచ్చినప్పుడు ఒక ప్రొడ్యూసర్గా మీరు ఎలా స్పందిస్తుంటారు? అంటే ఒక సినిమాని చాలా కష్టపడి తీస్తుంటాం కదా చాలామంది, అంటే నెక్స్ట్ జనరేషన్కి ఏదో చెప్పాలి ఈ సినిమా మీద అని చెప్తున్నప్పుడు.
అంటే నేను నిజంగా ఈ సినిమా చూసినప్పుడు అయితే నేను శంభోజీ బుక్ నేను 1 year back ఎప్పుడో చదివాను. ఎక్కడో ఏంటంటే అరే భలే ఉంది నిజంగా, ఇట్లాంటి సినిమాలు ఇట్లాంటి కథని సినిమాల కింద తీసుకుంటే బాగుంటుంది కదని నాకు 1.5 year క్రితం, నాకు కరెక్ట్గా టైం లేదు కానీ అనుకున్నాను. బట్ ఎప్పుడైతే చావా అనేది ఒకటి జరుగుతుంది ఆల్రెడీ అని తెలిసినప్పుడు I'm waiting ఎట్లా ఉంటుంది ఏంటి అని చెప్పి. నేను సినిమా చూసినప్పుడు ఇది ఎంత ఫ్రిక్షన్ ఉంది, ఎంత ఒరిజినల్ ఉంది అన్నిటికన్నా కూడా ఒక సినిమాగా మాత్రం చాలా మంచి సినిమా. అంటే ఒక టెక్నికల్ వాల్యూస్ కానీ ఒక స్క్రీన్ ప్లే వాల్యూస్లో కానీ చాలా చాలా మంచి సినిమా. సో నేను అపార్ట్ ఫ్రమ్ the ఎక్కువ కాంట్రవర్సీ are ఎక్కువ దీని మీద ఉన్న కామెంట్స్ ఇవన్నిటికన్నా కూడా ఒక మంచి సినిమాని తెలుగు ప్రేక్షకుల ముందు తీసుకురావాలి, అక్కడ వరకు నేను ఆలోచించాను అంతే.
వాసు గారు, వాసు గారు ఇక్కడ.
వాసు గారు, రెండు పాయింట్స్. ఒకటేమో ఇలాంటి నేపథ్యం ఉన్న తెలంగాణ స్టోరీస్, ఆంధ్ర స్టోరీస్ చాలా ఉన్నాయి. అలాంటిది ఏమన్నా తెరకెక్కించే ఆలోచన ఒకటి.